సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక గుడ్ న్యూస్ అనమాట. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రాబోతూ ఉంది. ఈ నెల పద్దెనిమిదిన మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే ఉండబోతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఏంటంటే ఎందుకంటే దసరా కానుకగా ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు అయితే విడుదల చేస్తారని చెప్పేసి చెప్పుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ క్యాబినెట్ మీటింగ్లో సో ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి ఒక అంశం అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. ఇది మన క్యాబినెట్ మీటింగ్ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం ఈ నెల పద్దెనిమిదిన అయితే జరగబోతూ ఉందన్నమాట. ముఖ్యమంత్రి అధ్యక్షతన చంద్రబాబు అధ్యక్షతన జరిగే ఈ సమావేశాన్ని అన్ని శాఖల అధికారులు కూడా ప్రతిపాదనలు అయితే పంపాలని జీఏడీ అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఆదివారంలోగా అన్ని వివరాలతో కూడిన సమాచారం పంపించాలని చెప్పారనమాట. అయితే క్యాబినెట్ మంత్రులందరూ కూడా అధికా అధికారులు అయితే అధికారులు పంపించారు. ఉదయం పది అంటే పదకొండు గంటలకు ఏపీ సచివాలయంలో జరగనున్న భేటీలో ఏపీలో సంభవించిన వరదలు, భారీ వర్షాలకు జరిగిన నష్టంపై బాధితులకు సహాయంతో పాటు మరికొన్ని పదాల పథకాలపై సుదీర్ఘంగా చర్చించడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కూడా ప్రకటన అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటనేది. ఇదే మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.